బలముచే బాధ్యతలు మరచునా ఏమి? మంది మార్బలమున్న మంచి మరుగా? విర్రవీగగా గజరాజుకైన తప్పెనా ముప్పు అవి దరిచేరక గడుపంగ భాగ్యం చాలు. హరి నిన్ను నమ్మితి పూర్తి సమ్మతినా, వేరు ఆలోచన చేయ, సాక్షి భార్గవుండవగా.
భావ వివరణ: బలమున్నదని బాధ్యతలు మర్చిపోవచ్చునా? అది స్వీయ బలం కావచ్చును, మంది మార్బలం కావచ్చును, కానీ నిజమైన బలం మంచితనం, వినయం. గజరాజులాంటి శక్తివంతుడైన ప్రాణికి విర్రవీగగా ప్రవర్తిస్తే ముప్పు తప్పలేదు. అదే నీతి. కాబట్టి ఆ గర్వం, ఆ మదం దరిచేరకుండా జీవించడం చాలు. అదే సత్యమైన భాగ్యం. ఇలాంటి జ్ఞానాన్ని ఇచ్చిన హరిని నమ్ముతాను, వేరు ఆలోచన అవసరం లేదు. సాక్షి భార్గవుడిగా నిలుస్తున్నాడు.